ఏపీలో సంక్రాంతి వాతావరణం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలోనే కోడి పందాలు ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే సంక్రాంతి అంటే కోడి పందాలు, పొట్టేళ్ల పందాలు, ఎడ్ల పోటీలు చూస్తుంటాం. వీటిని చూసేందుకు సినీ రాజకీయ ప్రముఖులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీగా జనం తరలివస్తారు. ఈ పందెల్లో కోట్లలో చేతులు మారుతుంటాయి. తాజాగా కేరళ తరహాలో పడవ పోటీలను సైతం ఆత్రేయపురంలో సంక్రాంతి సందర్భంగా నిర్వహించారు. ఇన్ని పోటీలున్న సంక్రాంతి సందర్భంగా పందుల పందేలను సైతం నిర్వహించారు. కానీ పందుల పందాలు చూసారా? అవును, ఇప్పుడు ఏపీలో పందుల పందాలు కూడా కొనసాగుతున్నాయి. ఇవి కోడి పందాలకు ఏమాత్రం తగ్గకుండా ఉంటాయి. కోట్లలోనే బెట్టింగ్లు నిర్వహిస్తుంటారు. ఏళ్ల తరబడి సంక్రాంతికి వస్తున్న సంప్రదాయం పాటిస్తున్నామని నిర్వాహకులు చెప్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కుంచనపల్లి గ్రామంలో సంక్రాంతి సందర్భంగా పందుల పందాల నిర్వహణ ప్రత్యేక ఆకర్షణ. గ్రామంలో పండుగ నేపథ్యంలో ఉత్సాహంగా పందుల పోటీలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా పందెం రాయుళ్లు కోట్లలో బెట్టింగ్లు కాస్తున్నారు. ఈ విధంగా పోటీలు నిర్వహించడం తరతరాల ఆచారమని నిర్వాహకులు చెప్తున్నారు. మాజీ కౌన్సిలర్ సింగం సుబ్బారావు ఆధ్వర్యంలో ఈ పోటీలు నిర్వహించినట్లు చెప్పారు. గిరిజన సంప్రదాయం ప్రకారం పందుల పందాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.